విశాఖ ప్రజల అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. భారత సమాజ్ DevlopParty జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు చింతాడ సూర్యము మాట్లాడేది. ఈరోజు విశాఖ నగరంలో ఈ నగర నడిబొడ్డులో ఈ యొక్క బీచ్ ప్రాంతంలో మాట్లాడుతున్నా నేను. ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని చేపట్టారు. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఓకే, చాలా సంతోషం అండి ముఖ్యమంత్రి గారు. అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు, మీకు నమస్కారాలు తెలియజేస్తూ, విశాఖ నగరము ఒక సుందరమైన నగరము, ఒక టూరిజం అని చెప్పి అందరూ తెలియజేస్తూనే ఉంటారు. అటువంటి ఈ యొక్క టూరిజం గల నగరాన్ని మీరు ఏ రకంగా మీరు తీర్చిదిద్దాలనుకుంటున్నారు? ఆర్థిక నగరంగా మీరు ఏ రకంగా తీర్చిదిద్దాలని చెప్పి అనుకుంటున్నారు? అలాగే ఇండస్ట్రీ ప్రాంతంగా ఎలా తీర్చిదిద్దాలని చెప్పి అనుకుంటున్నారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నించడం అనేది జరుగుతుంది. కారణం ఏంటంటే, ఈరోజు విశాఖ నగరంలో 7 నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా మరి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ వారు గెలిచారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ అభ్యర్థి కూడా తెలుగుదేశం పార్టీ భరత్ గెలిచాడు. అటువంటి సమయంలో ఇక్కడ మీరు ఆ యొక్క ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 25 మంత్రులని మీరు ప్రమాణ స్వీకారం చేయించి విశాఖ నగరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి ఎవరికి ఏ మంత్రి పదవి ఇచ్చారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు విశాఖ నగరంలో 7 నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చాలా సీనియర్ పర్సన్స్, గంటా శ్రీనివాసరావు, పల్లా శ్రీనివాసరావు, అలాగే వెలగపూడి రామకృష్ణ బాబు, అలాగే మరి విష్ణుకుమార్ రాజు, మరి వీళ్ళందరూ కూడా చాలా సీనియర్ నాయకులు. 4 సార్లు 3 సార్లు అసెంబ్లీలో ప్రశ్నించినటువంటి వ్యక్తులు. అటువంటి వారికి ఏ ఒక్కరు కూడా మంత్రి పదవి ఇవ్వలేదు. ఈ విశాఖ నగరాన్ని ఎలాగ తీర్చిదిద్దుతారో, ఈ విశాఖ నగరాన్ని ఎలా అభివృద్ధి చేస్తారో, ఈ విశాఖ నగరాన్ని ఉన్నటువంటి ఈ యొక్క అనేకమైన వ్యాపారవేత్తలను ఎలా సర్దిద్దుతారని చెప్పి దీర్ఘంగా ప్రశ్నిస్తున్నాం. విశాఖ నగరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు మీరంత చిన్న చూపు చూడడం మంచిది కాదని చెప్పి నేను దీర్ఘంగా ప్రశ్నిస్తున్నాను, ఖండిస్తాను. ఇప్పటికైనా అర్థం చేసుకొని ఇమ్మీడియట్లీ విశాఖ నగరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని మంత్రివర్గంలో తీసుకెళ్లి విశాఖ అభివృద్ధికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా మీకు తీవ్రంగా ప్రశ్నిస్తూ, ఖండిస్తూ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you very much.